హాయ్ గాయ్స్, ఈ రోజు అయితే మనం మా ఊర్లో ఉన్న వారాహి అమ్మవారు గుడికి అయితే వెళ్ళబోతున్నాం.
బైక్ అయితే ఇది. దీనికైతే పైన అయితే ఫ్లైట్ కప్పుదాం, తీసేసి బైక్ పైన అయితే వెళ్ళిపోదాం. బైక్ అయితే చూడండి ఎలా ఉందో. ఓకేనా, స్టార్ట్.
మన బండిలో చూసుకున్నట్టయితే ఒక 50 కిలోమీటర్స్ అయితే మైలేజ్ వెళ్తుందని చెప్పి ఉంది. అంటే పెట్రోల్ ఉన్న దాంతో 50 కిలోమీటర్స్ అయితే వెళ్ళొచ్చు అంట. చూద్దాం ఎంత దూరం అయితే వెళ్తుందో. మన టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోదాం. బండి అయితే స్టార్ట్ చేసేద్దాం. కనిపిస్తుంది కదా వారాహి మాత ఆలయం. ఈ లోపలికి అయితే వెళ్ళాలి. వెళ్ళే రూట్ అయితే ఇలా ఉంటుంది. మొత్తం ఆఫ్ రోడ్ మీకు చూపెడతాను. చూసుకున్నట్టయితే మెయిన్ రోడ్ పక్కన అయితే కాళికాదేవి ఆలయం దగ్గరే చీడిగుమ్మలో. అక్కడ నుంచి జస్ట్ ఒక 50 మీటర్స్ దూరంలో ఈ ఆలయంకి అయితే వెళ్ళే రూట్ అయితే ఉంటుంది. ఇక్కడ మీరు ఈజీగా గుర్తుపట్టడానికి ఇక్కడ బోర్డు అయితే ఉంది, చూస్తున్నారు కదా. మనం అయితే ఈ రోడ్ అంతా బైక్ అయితే వేసుకుని వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా ఈ రూట్ అయితే ఎలా ఉందో, మొత్తం ఫుల్ ఆఫ్ నేచర్, మొత్తం ఆఫ్ రోడ్ అనమాట. సగం వరకు అయితే సిమెంట్ రోడ్ అయితే ఉంది, సగం నుంచి మాత్రం ఆఫ్ రోడ్ ఉంటుంది. కొంచెం చూసుకుని అయితే ట్రై చేయాలి. పదండి ముందుకు వెళ్ళిపోదాం. మనం ఈ రూట్ అయితే వచ్చాం, ఆఫ్ రోడ్ మొత్తం. పైన చూసుకున్నట్టయితే మనకి అక్కడ రోడ్ సైడ్ ఉన్న కాళికా మాత టెంపుల్ అయితే ఉంది కదా, ఆ టెంపుల్ కూడా ఇక్కడ నుంచి అయితే చాలా బ్యూటిఫుల్ కనబడుతుంది. పైన ఉన్న గోపురం ఇక్కడ నుంచి చాలా దగ్గరలోనే ఉంటుంది మన అమ్మవారు అయితే. చూస్తున్నారు కదా, ఇక్కడ ఫస్ట్ అయితే విజిట్ చేయగానే మీరు చాలా ప్రెజెంట్గా అయితే ఫీల్ అవుతారు. అంటే చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది మొత్తం ప్లేస్. దగ్గరలో ఈ కొండ కూడా ఉండడం వల్ల మీకు చాలా హ్యాపీగా పీస్ఫుల్గా అయితే ఉంటుంది లొకేషన్ మొత్తం. అక్కడక్కడ మీకు నెమళ్ళు కూసే కోతలు కూడా కనపడుతూ ఉంటాయి. చాలా బాగుంటుంది ప్లేస్ అయితే. ఒకసారి విజిట్ చేసి చూడండి, మీ లైఫ్లో ఇది ఒక బ్యూటిఫుల్ మెమరీ కింద అయితే ఉండిపోతుంది. ఇక్కడైతే టెంపుల్ అయితే చూడడానికి చాలా సింపుల్గా ప్లెజెంట్గా అయితే ఉంటుంది. చుట్టూ నేచరే. ఇక్కడ మొత్తం ఒక మీరు ఏదైనా సెలబ్రేట్ చేయాలనుకున్నా కానీ మొత్తం ఖాళీ ప్లేస్ అయితే ఈ టెంపుల్కి ఆనుకుని అయితే ఉంటుంది. మీరు ఎవరైనా ఈ టెంపుల్ దగ్గర ఏవైనా శుభకార్యాలు అవి జరిపించాలనుకుంటే జరిపించవచ్చు. ఇది ఈవినింగ్ టైం రికార్డ్ చేస్తున్న వీడియో. ఫెస్టివల్ టైంలో ఇంకా బ్యూటిఫుల్ అయితే ఉంటుంది. ఒకసారి విజిట్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. నేను ఇందాక అటు సైడ్ నుంచి అయితే వచ్చాను. ఈ రూట్ అయితే కిందకి ఉందన్న విషయం నేను చూడలేదు.
అటు సైడ్ నుంచి అయితే రావడం జరిగింది. మీరు రావాలనుకుంటే జస్ట్ డైరెక్ట్ బైక్ వేసుకుని ఇలా వచ్చేయచ్చు. ఇక్కడ బోల్డ్ అంత ప్లేస్ అయితే ఉంది, పార్కింగ్ అది. ఇలా అక్కడి నుంచి కూడా రావచ్చు. నేను అవి చూసుకోకుండా ఎట్లా అయితే వస్తాను. ఇది రోడ్డే, రోడ్డు పక్కనే ఈ ఆలయం అయితే ఉంది. ఒకసారి విజిట్ అయ్యి అమ్మవారిని దర్శించుకోండి.
చూసారు కదా ఫ్రెండ్స్, మన వారాహి అమ్మవారి ఆలయాన్ని. ఇక్కడికి రాగానే నాకైతే ఒక మంచి బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అయితే నాకు కలిగింది. మీరు ఎప్పుడైనా విజిట్ చేయాలనుకుంటే మన చీడిగుమ్మల గ్రామానికి అయితే వచ్చి కాళికాదేవి
చూస్తున్నాం కదా, ఇదే మనం వచ్చిన మెయిన్ రోడ్డు. ఈ పక్కనే ఉంది టెంపుల్. నెక్స్ట్ టైం విజిట్ అవ్వాలనుకున్న వాళ్ళు కన్ఫ్యూజ్ ఏమీ అవ్వకుండా డైరెక్ట్ అయితే ఇక్కడికి వచ్చి విజిట్ అవ్వచ్చు. నేను చెప్పినట్టుగానే ఎక్కడ చూసినా ఫుల్ ఆఫ్ నేచర్తో ఒక పెద్ద కొండ పక్కన ఉండడం వల్ల ఈ టెంపుల్కి అయితే ఇంకా అందం అయితే వచ్చింది. జస్ట్ ఫ్యూ స్టెప్స్ దూరంలోనే మనకి హైవే అయితే ఉంది, నో ప్రాబ్లం. ఈ తొందరలోనే ఈ రోడ్డు కూడా కన్స్ట్రక్ట్ అవ్వబోతుంది. సగం అయితే ఆల్రెడీ కన్స్ట్రక్ట్ అయింది, ఇంకా కొంచెం అయితే మిగిలైతే ఉంది. చాలా దగ్గరలోనే ఉంది కాళికాదేవి అమ్మవారి ఆలయానికి ఈ టెంపుల్ అయితే. తప్పకుండా విజిట్ అవ్వడానికి ట్రై చేయండి.
దేవి ఆలయం దగ్గరలోనే ఉంటుంది ఈ ఆలయం అయితే. అక్కడికి వచ్చి మన వారాహి అమ్మవారి ఆలయం ఎక్కడ అని అడిగితే మీకైతే చూపెడతారు. రోడ్డు సైడ్ పక్కనే ఉంటుంది. అక్కడ నుంచి జస్ట్ ఒక 50 మీటర్స్ దూరంలో టెంపుల్ అయితే ఉంటుంది. తప్పకుండా అయితే విజిట్ చేయాల్సిన ప్లేస్ మన వారాహి అమ్మవారు ఆలయం. చాలా సింపుల్ అండ్ ప్లెజెంట్ ఫీల్ అయితే ఉంటుంది. ఇక్కడ చుట్టూ మీరు చూసుకున్నట్టయితే చాలా బాగుంటుంది, ఫుల్ ఆఫ్ నేచర్తో ఉంటుంది. మన మొబైల్ కెమెరా పెద్ద క్వాలిటీ రాకపోవడం వల్ల మీకైతే నీట్గా చూపించలేకపోతున్నా. కంపల్సరీ అయితే విజిట్ చేయండి. బాయ్ గైస్, మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను.